శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత ఆరో జతగా పోటీలో ఉన్నాయి. ఏడు బయలుదేరి రావాలి, ఎనిమిది రెడీగా ఉండాలి. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ నూట యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. జీసస్ ఆశీస్సులతో ఏటూరి హరిబాబు గారు, మోడమీదపల్లి గ్రామం, కడప రూరల్, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. వచ్చి కాడి కట్టాలా?
నా ఐదవ జత వెంకట్రాంపల్లి అన్న.
రెండో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. కాకా
వెంకట్రాంపల్లెటి ఉన్నాయి విష్ణువర్ధన్ రెడ్డి.
కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. మూడవ రౌండ్ నాలుగు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా హా హా హా. కేకలు, విజిల్స్. నాలుగవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
లెఫ్ట్ సైడ్ గిత్త వచ్చేసి
ఆహా హా హా.
ఎక్స్ ఆర్కే బుల్స్ రాములమ్మ తల్లి ఆశీస్సులతో
బద్వేల్ బై ఎలక్షనే రౌండ్ రౌండ్ కు
ఆర్కే బుల్స్ రాములమ్మ తల్లి ఆశీస్సులతో అత్తోట శిరీష చౌదరి గారిది అండి. వీరరాఘవ అండి ఇది.
కేకలయ్యాల, జనాలు చప్పగా ఉన్నారు.
ఎక్స్ వీరరాఘవ అండి ఆర్కే బుల్స్ వారిది. లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త.
ఐదో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆహా హా హా హా. కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా.
రెండవ స్థానంలో లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా వారు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయన్న. లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఎక్స్ ఆర్కే బుల్స్ వీరరాఘవ.
ఆరో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మెజార్టీ ఓటాన్ని రౌండ్ రౌండ్ కు నైన్టీ తాగితే కైపెక్కినట్లే, పెగ్గు పెగ్గుకు కైపెక్కినట్లే, బారు బారుకు మెజార్టీ పోతుంది.
ఏడవ జత వారు ఏటూరి హరిబాబు గారు, మాడమీదపల్లి గ్రామం, కడప రూరల్, కడప జిల్లా వారి జత వచ్చి కాడి కట్టాల. ఎనిమిది రెడీగా ఉండాలి. అరవింద్ దిగు, ఏడ పైన కూర్చున్నావు. ఏడో రౌండ్ వెయ్యిన్ని యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నలభై ఐదు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. వెనకలంగా మంచి కాంపిటీషన్ జతలున్నాయి.
విశ్వనాథ్ రెడ్డి వాళ్ళటి ప్రస్తుతానికి మూడవ స్థానంలో ఉన్నాయండి.
ఆహా
లెఫ్ట్ సైడ్ గిత్త వచ్చేసి ఆర్కే బుల్స్ది అండి.
కేకలు విజిల్స్.
వీరరాఘవ ఎక్స్ వీరరాఘవ. చాలా రోజులైందండి వీళ్ళు కొని.
ఎనిమిదవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, కంటపడ్డావా కనికరిస్తానేమో, వెంట పడ్డానా నరికి పారేస్తా. ఆహా,
ఓనా
తొమ్మిదవ రౌండ్ పదమూడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మెజార్టీ భారీ మెజార్టీ. ఎలక్షన్ కౌంటింగ్ లో ఏ విధంగా ఉందో రౌండ్ రౌండ్ అదే విధంగా పెరిగిపోతుంది మెజార్టీ. కేకలు విజిల్స్. ఏడవ జత వారు ఏటూరి హరిబాబు గారు, మాడమీదపల్లి గ్రామం, కడప రూరల్, కడప జిల్లా వారు బయలుదేరి రావాలి. పదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఈ రౌండ్ లో మెజార్టీ తగ్గింది. ఆహా, చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్న ఆరో జతగా ఏడు బయలుదేరి రావాలి, ఎనిమిది రెడీగా ఉండాలి.
ఆహా పదకొండవ రౌండ్ పదహారు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏ బావ బావార్దులు ఏంటంట కొట్టాడుతున్నారు, సౌతులు కొట్టన్నట్టు. కేక! ఆహా గల్లీలో సిక్స్ ఎవడైనా కొడతాడు, కానీ స్టేడియంలో కొట్టిన వాడికే ఒక్క రేంజ్ ఉంటుంది.
అరుణ్ కుమార్ అన్న టైం వచ్చేసి పదహైదు నిమిషాలన్న.
పన్నెండవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మళ్ళా మెజార్టీ తగ్గింది. రౌండ్ లో సెకండ్లు తగ్గితే కట్టల కాగితాలు తగ్గుతాయి.
కోర్టు వచ్చేసి నూట యాభై అడుగులన్న.
ఆహా వాతావరణం మందప్పటిగా మారుతుంది. సెకండ్ హాఫ్ లో సినిమా క్లైమాక్స్ లోనే ఉండేది. వెనకాల కాంపిటీషన్ జతలున్నాయి.
చూస్తున్న ప్రతి ఒక్క లైక్ చేయండి అన్న. వంద మంది చూస్తున్నారు, పది లైకులు కూడా లేవు. మీరు లైక్ చేయడం వల్ల పది మందికి షేర్ అవుతుంది.
సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పదమూడవ రౌండ్ పంతొమ్మిది వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నిమిషం ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా
మొదటి బహుమతి వచ్చేసి ముప్పై వేల రూపాయలన్న. కోర్టు లోడే అన్న. కోర్టు వచ్చేసి లోడే.
పద్నాలుగవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఆహా, అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచకోత కోస్తా. ఏడో జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా. వచ్చిన రెడీగా కమిటీ వారికి సహకరించి చాలా త్వరగా వచ్చినారు.
అరుణ్ కుమార్ అన్న తినలేదన్న. విశ్వనాథ్ రెడ్డి వచ్చేసి ప్ర ప్రస్తుతానికి మూడవ స్థానంలో ఉన్నాయి.
పదహైదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నిమిషం నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఎనభై మూడు అడుగుల దూరాన్ని లాగితే ముప్పై వేల రూపాయలు కట్ట ట్రాన్స్ఫర్ అవుతుంది అకౌంట్లోకి. కానీ గట్టి సొమ్మ కాదు చెప్పలేము, ఇప్పుడైతే ట్రాన్స్ఫర్ అవుతుంది, మళ్ళీ ఎనికి పడుతుంది.
ప్రస్తుతానికి కె కె విశ్వనాథ్ రెడ్డి గారు పాలసంగటిపల్లి వారు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయండి.
మూడు నిమిషాలు. పదహారవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో ఎనభై మూడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. ఇంకా ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. జనాలు ఒక్కసారి కేకలేయాలా? ముప్పై వేల రూపాయల అకౌంట్లకి ట్రాన్స్ఫర్ అయ్యింది. ఏడో జత వచ్చినాయి, ఎనిమిది రెడీగా ఉండాలా.
ప్రస్తుతానికి ఇప్పుడు లాగుతున్నటువంటి జత ఉన్నాయన్న. మొదటి స్థానంలో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు,
సమయం రెండు నిమిషాలు ఉన్నది.
చాకంరెడ్డి లింగారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారు ఉన్నారన్న.
పదిహేడవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఆహా కాకలు వెహికల్స్.
చాకంరెడ్డి లింగారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి గ్రామం మై
ప్రస్తుతానికైతే ముప్పై వేల రూపాయల అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయ్యింది. కానీ గట్టి సొమ్ము కాదో చెప్పలేము,
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయన్న.
ఉండొచ్చు, ఓడిపోవచ్చు.
వద్దులేనా
పద్దెనిమిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది.
తెప్పిలేనా?
ఆహా, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కేకలేస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి.
ముప్పై సెకండ్లు. పంతొమ్మిదవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరవై సెకండ్లు. పది, ఐదు.
మొత్తం పదహైదు జతలన్నా ఇప్పుడు లాగినటువంటి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పం పంతొమ్మిది బార్లు తిరిగి యాభై చిల్లర అడుగులు వేశాయన్న. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. చాకంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. మంచి ప్రదర్శన ఇచ్చాయండి ఈరోజు. R K ex R K bulls Veeraraghava మరియు వాళ్ళది పాత గిత్త అన్న మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చాయి ఈరోజు. రెండవ స్థానంలో లెనిన్ ఎంటర్ప్రైజెస్, పొట్టేపాలెం గ్రామం.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం రెండు వేల తొమ్మిది వందల నలభై అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి ఆరవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఏడో జత పోటీకి వచ్చినాయి రెడీగా, ఎనిమిది రెడీగా ఉండాలి, తొమ్మిది సిద్ధంగా ఉండాలి.